శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి డిసెంబర్ 16 నుంచి 31 మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలించినప్పుడు ఈ పక్షమంతా ధనుసు రాశి వారికి ఒక అద్భుతమైనటువంటి రాజయోగం ఏర్పడడం జరిగింది. రాజయోగం ఎప్పుడు కూడా అధికార హోదాన్ని, గౌరవాన్ని ఇస్తూ ఉంటుంది. ధనయోగాలు ఏర్పడినప్పుడు ఆర్థిక పరంగా ధనాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా సింహరాశి వారు ధనానికన్నా పేరు ప్రతిష్టలకి, గౌరవానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కాబట్టి కంప్లీట్గా ఈ రాశి వారికి ఈ పక్షంలో ఏర్పడినటువంటి అద్భుతమైనటువంటి ఈ ముగ్గురు కేంద్రాధిపతులు కలియడం జరిగింది. అంటే రాశ్యాధిపతిగా ఉన్నటువంటి రవి 5వ స్థాన సంచారం, అలాగే భాగ్యాధిపతిగా ఉన్నటువంటి కుజుడు పంచమ స్థాన సంచారం, 5వ స్థానాధిపతిగా ఉన్నటువంటి గురువు లాభస్థానం నుంచి పంచమాన్ని వీక్షించడం, అంటే పంచమ స్థానం మీద ఈ మూడు గ్రహాల కేంద్రీకరించడంతో మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించబోతున్నారు. అదేంటంటే మీలో ఉన్నటువంటి క్రియేటివిటీకి, టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంది. అలాగే మీరు ఒక రాజకీయ రంగంలో ఉన్న, ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న అనూహ్యంగా మీ యొక్క స్థాయి పెరగడం జరుగుతుంటుంది. ఉద్యోగపరంగా మీకు అనుకూలమైనటువంటి కొన్ని కీలక మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మీరు ఒక రాజకీయంలో ప్రవేశించిన, ఒక సినిమా రంగంలోకి ప్రవేశించిన, కొత్తగా ఏదన్నా ప్రొఫెషన్ స్టార్ట్ చేసినా అది దిగ్విజయంగా పూర్తవడానికి ఈ గ్రహస్థితి మీకు కారణమైంది. సరే, ఒక విధంగా చూస్తే కేంద్ర కోణాధిపతుల కలయిక కూడా ఇందులో రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే కుజుడు కేంద్రాధిపతిగా కూడా వర్తిస్తుంటాడు కాబట్టి ఈ అద్భుత యోగంతో సొంత గృహయోగం ఏర్పడుతూ ఉంటుంది. సంతానం కొరకు ఆశిస్తున్న వారికి సంతాన లాభం కలుగుతుంది. పిల్లలకి మీరు ఏదో ఒకటి చేద్దాం అనుకుంటారు, వివాహమా, ఉద్యోగమా, ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్న వారికి కంప్లీట్గా మీ యొక్క మనోవాంఛ తప్పకుండా నెరవేరే అవకాశం ఉంది. అలాగే పిల్లలు ప్రయోజకులై వారి నుంచి కూడా మీరు కొంత ఆనందాన్ని, బెనిఫిట్ని పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదన్నా ఆర్థికమైన బెనిఫిట్ కాకుండా వారి సహాయ సహకారాలు కానీ, అదే పిల్లలు బాగా డెవలప్ అయ్యారు, వారికి నెలకు ఒక 10 లక్షలు 9 లక్షలు జీతం వస్తుంది అనుకున్నప్పుడు వాళ్ళు మనకి ఇచ్చినా ఇవ్వకపోయినా అది మనకు ఒక భరోసాగా, ఒక ఆనందంగా, సంతోషంగా రావడం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి అద్భుతమైనటువంటి అవకాశాలు మీ సంతానానికి కానీ, మీకు కానీ, మీరు చిన్నవారైతే మీ తండ్రి వారికి కానీ ఈ డెవలప్మెంట్ అన్నది 100కి 100 పాళ్ళు రావడం జరుగుతూ ఉన్నది. అయితే ఏంటంటే ప్రస్తుతం సింహరాశి వారికి ఈ అష్టమ శని ప్రభావం ఒకటి అన్ని రకాల తలుపులు మూసివేయడం జరుగుతూ ఉంటుంది. ఏ పక్క నుంచి అదృష్టం వస్తున్నా కూడా ఆ తలుపు మూసిపోవడం వల్ల చాలా స్ట్రగుల్ పడడం జరుగుతూ ఉంటుంది. అందుకనే సింహరాశి జాతకులు చాలామంది మీరు చెప్పే వీడియోలో చాలా డెవలప్మెంట్గా అనుకూలంగా ఉందని చెప్తున్నారు. అటువంటి ఫలితం మాకేమీ రావడం లేదని చాలామంది 99% వాళ్ళు ఇబ్బంది పడడం అన్నది జరుగుతుంది. దానికి ప్రధాన కారణం ఏంటంటే అష్టమ శని, సప్తమ రాహు, ఈ రెండు కూడా గతంలో చేసినటువంటి ఫలితాలు, అంటే పాప ఫలితాలు, లేదంటే ఇంకొక ఇబ్బందికరమైనవి, లేదంటే ఇతరులు చేసిన తప్పులు మన మీద తోయడం, ఇవన్నీ కూడా మీకు ఈ సమయంలో ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అంటే ఈ జన్మలో చేసిన పొరపాట్లను మాత్రం మీరు అనుకోవద్దు. ఈ గత జన్మలో మీరు చేసినవి ఇప్పుడు ఈ అష్టమ శని రూపంలో మీకు ఇబ్బంది పడుతుంటాయి. అసలు మీకు ఏమైందో తెలియదు, అసలు మీ ఇన్వాల్వ్మెంటే ఉండదు, మీరు పక్కన కూడా ఉండరు. కానీ మీ మీద పెద్ద అభండాలు వచ్చి దేనికైతే విచారణకి పిల్లంగానే తిరిగి మళ్ళీ మీ ఫైల్ ఓపెన్ చేసి ఏదైతే గతంలో జరిగిందో ఇలాంటి విచారణలు, సిబిఐ ఎంక్వైరీలు, పోలీస్ ఎంక్వైరీలు లాంటివి కూడా జరుగుతుంటాయి. కాబట్టి ముందుగా మీరు ఈ శుభ ఫలితాలు మీరు పొందాలనుకుంటే 100కి 100 రూపాయలు చిన్న చిన్న బ్లేమ్స్, చికాకులు, అపవాదులు, అపనిందలు ఉంటే వాటిని బయటపడే నిమిత్తం కంప్లీట్గా శని భగవానుడికి పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే సప్తమ రాహు అంటే మీ దగ్గరే ఉంటూ మీ చుట్టూ తిరుగుతుంటూ మీ యొక్క రహస్యాలను ఎదుటివారికి అందిస్తూ మీ పతనాన్ని కోరుకునేవారు మీ చుట్టూ ఉంటారు, వాళ్ళని ముందుగా దూరం పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఈ రెండు విషయాల నుంచి మీరు రాహు సంబంధించినటువంటి పరిహారం చేసుకోవాలి, శనికి సంబంధించిన పరిహారం చేసుకోవాలి. ఈ రెండు కూడా మీరు ఫిజికల్గా జాగ్రత్తగా చేసుకుంటే, అంటే రాహు ప్రసన్నం అవ్వాలంటే చెడు వ్యసనాల నుంచి, బలహీనతల నుంచి బయటపడాలి, నిజాయితీగా స్ట్రైట్ ఫార్వర్డ్గా వెళ్ళాలి, చట్టాన్ని గౌరవిస్తూ ఉండాలి. శని అనుకూలించాలంటే మనలో ఉన్నటువంటి బలహీనతల్ని విడిచిపెట్టాలి, ఎప్పటికప్పుడు ఉత్సాహంగా ఉంటూ ఎక్కువగా క్రమశిక్షణతో శరీర శ్రమ చేస్తూ సూర్యోదయానికే ముందు లెగిసి పెద్దవాళ్ళని గౌరవిస్తూ సాత్వికమైన ఆహారం తీసుకుంటే శని భగవానుడు అనుకూలిస్తాడు. ఈ రెండు గ్రహాలని మీరు ప్రసన్నం చేసుకుంటేనే ఇప్పుడు చెప్పిన యోగాలు మీకు వాటికి అవే మీ దగ్గరికి రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏదైనా సింహరాశి వారు శని రాహువుల యొక్క పరిహారం చేసుకుంటే ఈ ప్రస్తుతం ఏర్పడినటువంటి గ్రహయోగం అంటే రవి కుజ గురువుల యొక్క యోగం సంపూర్ణంగా మీకు రావడం జరుగుతూ ఉంది. ఇంచుమించుగా డిసెంబర్ 20 తర్వాత శుక్రుడు కూడా 5వ స్థానంలోకి వెళ్ళడం వల్ల కొంతవరకు అదృష్టం కూడా కలిసి వస్తుంది. బట్ ఏదైనా ఈ రాశివారు చేసే ప్రయత్నం బట్టి మీ ఫలితం ఉంటుంది. ఈ పక్షం అంతా కూడా శుక్రుడు రవితో కలిసి కంబస్ట్ అవ్వడం వల్ల శుక్రమౌఢ్యం ఏర్పడింది. దీని కారణం వల్ల ప్రతి ఒక్కరిలో కూడా మనీ టైట్ అన్నది ఏర్పడడం జరుగుతూ ఉంటుందన్నమాట. మనీ రొటేషన్ తగ్గిపోతూ ఉంటుంది. స్త్రీల నుంచి పెద్దగా అనుకూలత రాదు.
అది కుటుంబంలో స్త్రీలకు ఏదో హెల్త్ ప్రాబ్లమ్స్ ఇలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నది. దీని నుంచి మీరు బయటపడాలంటే ప్రతి ఒక్కరూ కూడా శుక్రగ్రహాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలంటే లక్ష్మీ అమ్మవారిని పూజించవలసి ఉంటుంది. అందుకని మీరు వీలైతే శుక్రవారం, మంగళవారం ఏదైనా లక్ష్మీ అమ్మవారి ఆలయంలో సందర్శించి ఒక తాజా అయినటువంటి ఫ్లవర్స్, గులాబీ పువ్వులు, ఒక 6 గులాబీ పువ్వులు అమ్మవారి ఆలయంలో సమర్పించడం మంచిది. అలాగే దానిమ్మ పళ్ళు ఎటువంటి మచ్చ లేకుండా చాలా పరిశుభ్రంగా రౌండ్గా ఉన్నటువంటి దానిమ్మ పళ్ళు స్త్రీలకి, ముత్తైదువుగా ఉన్నటువంటి స్త్రీలు, లక్ష్మీ కళ ఉట్టిపడుతున్నటువంటి స్త్రీలకు 6గురికి ఈ దానిమ్మ పళ్ళు మీరు బహుమతిగా ఇవ్వడం వలన ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. అలాగే వివాహపరంగా స్త్రీల నుంచి ఉన్న సమస్యలు కూడా మీకు సాల్వ్ అవడం జరుగుతూ ఉంటుంది. అంటే దీనితో పాటుగా మీరు శ్రీ సూక్తం కానీ, లక్ష్మీ స్తోత్రం కానీ, కనకధారా స్తోత్రం కానీ పారాయణ చేయడం వల్ల ఫలితం మరింత ఎక్కువ అవుతూ ఉంటుంది. దీంతో పాటుగా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి, మీ ఆడపడుచు, భార్య, ఎవరైనా సరే వారికి ఇష్టమైనటువంటి వస్త్రాలు కానీ, నగలు కానీ, అలంకరణ వస్తువులు కానీ వాళ్ళకి బహుమతిగా ఇవ్వడం వల్ల కూడా మీకు లక్ష్మీ కటాక్షం లభించే అవకాశం ఉన్నది. ఈ రెమెడీ చేసుకుంటూ మరి కొన్ని గ్రహాలు బలంగా ఉండడం వల్ల ఏంటంటే రవి కుజుడు బలంగా ఉండడం వల్ల ఏదో ఒకసారి వీలైతే ఏదైనా ఒక సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలో ఆదివారం కానీ మంగళవారం కానీ విధి విధానంగా స్వామికి మరి తేనెతో కానీ బెల్లం పానకంతో కానీ అభిషేకం చేయడం వల్ల స్వామి యొక్క అనుగ్రహం, అంటే దశమ స్థాన ఫలితాలు, రవి కుజుడు కూడా దశమ ఫలితాన్ని దిగ్బలం అవ్వడం వల్ల ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఉద్యోగపరమైన ఇబ్బందులు, అధికారుల వల్ల ఇబ్బందులు ఉంటే ఈ విధంగా ఒక మంగళవారం కానీ ఆదివారం కానీ సుబ్రహ్మణ్య స్వామి వారిని పూజించడం వల్ల ప్రముఖ సుబ్రహ్మణ్య క్షేత్రాలైనటువంటి ఏదో ఒక సుబ్రహ్మణ్య క్షేత్రాన్ని దర్శించడం కానీ, లేదంటే స్వామివారి ఫోటో మీ పర్సులో పెట్టుకోవడం వల్ల వృత్తిపరంగా ఉన్నటువంటి సమస్యలు సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. బట్ ఏదైనా మీరు ఏ రెమెడీ అయినా చిన్నదైనా పెద్దదైనా ఎంత నమ్మకంతో చేస్తే ఫలితం అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఏదో చెప్పారు కదా అని జరుగుతుందా లేదని ట్రైల్ వేస్తే మాత్రం నిష్ఫలితంగా ఉండే అవకాశం ఉంది. అలాగే మనకి శుక్రగ్రహ అనుగ్రహం రావాలంటే జాతకుడు ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉండవలసి ఉంటుందన్నమాట. అంటే రోజుకి 2 పూటలు స్నానం చేయడం, అంటే ఒకసారి ధరించినటువంటి వస్త్రాలు మళ్ళా తిరిగి ధరించకూడదు. అంటే మళ్ళా వాష్ చేసి ధరించవచ్చు, కానీ ఎప్పుడూ కూడా మీరు స్నానం చేసిన వెంటనే ఉదయం పూట ఎప్పటికప్పుడు కొత్త వస్త్రాలు కానీ ఉతికి ఆరేసి ఇస్త్రీ చేయని వస్త్రాలు కానీ ధరించడం అన్నది మంచిది. ఎప్పుడూ కూడా ఒక రోజు విడిచిపెట్టిని మన్నాడు ధరించడం అన్నది చేయకుండా ఉండడం నెంబర్ 1. అలాగే ఏదో ఒక ఈ సెంట్ లాంటివి, మామూలుగా సెంట్ అవ్వచ్చు, స్ప్రేలు అవ్వచ్చు, ఏదో ఒకటి కూడా మీరు అది వాడడం జరుగుతూ ఉండాలి. ఏదో ఒక సౌందర్య సాధనాన్ని కూడా మీరు ఉపయోగిస్తూ ఉండాలి. ఎస్పెషల్లీ స్త్రీలకి ఈ ధనయోగం, లక్ష్మీయోగం కలగాలంటే కంపల్సరిగా రెండు చేతులకి కూడా మట్టి గాజులు ధరించవలసి ఉంటుంది. కనీసం ఒక చేతికి 6, ఒక చేతికి 6 ధరించడం వలన వారు చేతితో ఇచ్చినందుకు కూడా లక్ష్మీప్రదంగా మారుతుంది. వాళ్ళు ఒకరికి అన్నం పెట్టినా టిఫిన్ పెట్టినా అది వాళ్ళకి అదృష్టంగా కలుగుతుంది. కాబట్టి కంపల్సరీగా ఈ స్త్రీలు మాత్రం ఈ మట్టి గాజులు ధరించడం వల్ల కృత్రిమమైనటువంటి బొట్టు కాకుండా శుద్ధంగా పసుపుతో తయారు చేయని కుంకుమ బొట్టు ధరించడం వల్ల, లేదంటే సింధూరాన్ని ధరించడం వల్ల స్త్రీలకు సౌభాగ్యయోగం కలుగుతుంది. ఈ సౌభాగ్య వస్తువులు ధరించినటువంటి స్త్రీ ఏ కుటుంబంలో ఏ గృహంలో ఉంటుందో వాళ్ళకి సౌభాగ్యం కలిగే అవకాశం ఉంది. ఇప్పుడు గతంలో ఏంటంటే ఇల్లాలిని చూసి ఇంటిని చూడేదో సామెత ఉండేది. ఇప్పుడు ఇల్లాలిని చూసి వారి యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ అన్నది మనం 100% చెప్పొచ్చు. ఆ ఇల్లాలు ఉన్నటువంటి ధరించే వస్తువులను బట్టి, ఆవిడ బిహేవియర్ని బట్టి, ఆవిడ ప్రవర్తన బట్టి ఆ ఇంట్లో ఎంత సౌభాగ్యంగా ఉంది, వారి భర్త ఎంత గొప్పగా ఉన్నాడు అన్న విషయాన్ని 100కి 100 పాళ్ళు పెర్ఫెక్ట్గా మనం చెప్పొచ్చు. బట్ అలాగే ఒక అదృష్టం కలగాలంటే ఈ చిన్న రెమెడీ, అంటే మీ భార్యని ఏ లోటు లేకుండా బాగా సౌందర్యంగా అలంకరణగా లక్ష్మీకళ ఉట్టిపడేలాగా వస్తే అది మీ భార్య అవ్వచ్చు, మీ సంతానం అవ్వచ్చు, మీ మదర్ అవ్వచ్చు. ఎవరినన్నా ఈ విధంగా మీరు మీ గృహంలో ఉన్నట్టు చూసుకుంటే కంపల్సరీగా ఆ గృహంలో లక్ష్మీ యోగం అన్నది 100% ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కుటుంబంలో అప్పుడే పుట్టినటువంటి చిన్న ఆడపిల్లను కానీ, పెద్దవాళ్ళైనటువంటి అమ్మమ్మలు కానీ, ఏ స్త్రీ అయితే మీ కుటుంబంలో దుఃఖంతో కానీ కన్నీరు కారిస్తే మాత్రం ఆ కుటుంబానికి ఒక 40 రోజుల పాటు ఇబ్బందులు అన్నవి తప్పనిసరిగా ఉంటాయి. చాలామంది ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లల్ని హింసించడం, కొట్టడం, ఇబ్బంది పెట్టడం చేస్తూ ఉంటారు. అదే మీ యొక్క నాశనానికో ఇబ్బందికో కారణమవుతుంది. ఈ విషయాన్ని కూడా చాలా వరకు అబ్జర్వ్ చేసి మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి స్త్రీని మీరు ఎంత గౌరవంగా చూస్తే మీ ధనయోగం అంత గొప్పగా మారే అవకాశం ఉంది. స్వస్తి.